గిరిజన హక్కులను పరిరక్షించడానికి కాంగ్రెస్ ప్రభుత్వం ముందుంటుందని ప్రభుత్వ విప్ వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ అన్నారు. సిరిసిల్ల జిల్లా వేములవాడ పట్టణంలో గిరిజనుల ఆరాధ్య దైవం శ్రీ సంత్ సేవాలాల్ మహారాజ్ రెండు వందల ఎనభై ఆరవ జయంతి ఉత్సవాల్లో ఆయన పాల్గొన్నారు. సేవాలాల్ సేవలు చిరస్మరణీయమన్నారు. గిరిజనుల అభివృద్ధి కోసం ఎన్నో త్యాగాలు చేసిన సేవాలాల్ జయంతి వేడుకలు ప్రతి ఏటా నిర్వహించుకోవటం అభినందనీయమని అన్నారు. మహనీయుల ఆలోచనలు ఆదర్శంగా తీసుకుని నేటి యువత జీవితంలో ముందుకు పోవాలని సూచించారు. సంత్ సేవాలాల్ మహారాజ్ మత్తు పదార్థాలకు దూరంగా ఉండాలని చెప్పినట్లుగా అనుసరిస్తున్న ప్రజాప్రభుత్వంలో గంజాయి రహిత రాష్ట్రంగా మారటానికి కృషి చేస్తుందని చెప్పారు. ప్రతి ఒక్కరూ ఆయన అడుగుజాడల్లో నడుస్తూ జాతి ఐక్యత అభివృద్ధి కోసం కృషి చేయాలని ఆది శ్రీనివాస్ పిలుపునిచ్చారు.
రాజు గారి రెండు వందల ఎనభై ఆరవ జయంతి వేడుకల సందర్భంగా కూడా మీ అందరికీ శుభాకాంక్షలను తెలియజేస్తూ, ఒక మహనీయుడు రెండు వందల ఎనభై ఆరు సంవత్సరాల క్రితం జన్మించి కారణ జన్ముడై గిరిజనులకు ఆరాధ్య దైవంగా మారి వారి ఆలోచన విధానాన్ని ముందుకు తీసుకుపోతున్న క్రమంలో ఆయనకు ఒక గుడే నిర్మించుకొని ఎక్కడ గిరిజనులు ఎక్కువ ఉంటే అక్కడ గూడాల్లో తండాలో జగదాంబ మాత అమ్మవారితో పాటు సేవాలాల్ మహారాజు గారిని దేవుడు రూపంలో నిలవెత్తు విగ్రహ రూపంలో పెట్టుకొని మా గూడానికి మా తండాకు ఎలాంటి కీడు రాకుండా చూడమని కోరేటువంటి కార్యక్రమంతో పాటు మీ అడుగుజాడల్లో నడుస్తాం, మీ ఆలోచన విధానాన్ని ముందుకు తీసుకొని పోతామని చెప్పినటువంటి ఓ చక్కటి సంకల్పం కార్యక్రమం ఈరోజు దేశవ్యాప్తంగా జరిగేటువంటిది. గిరిజనులకు సంబంధించిన ఓ పెద్ద పండుగలలో ఈ పండుగ.